సొగసు కీల్జడదాన సోగ కన్నులదాన వజ్రాల వంటి పల్వరుసదాన బంగారు జిగిదాన బటువు గుబ్బలదాన నయమైన ఒయ్యారి నడలదాన తోరంపు కటిదాన తొడల నిగ్గులదాన పిడికిట నడగునెన్నడుముదాన తళుకు చెక్కులదాన బెలుకు ముక్కరదాన సింగాణి కనుబొమ చెలువుదాన మేలిమి పసిండిరవ కడియాలదాన మించిపోనేల రత్నాల మించుదాన తిరిగి చూడవే ముత్యాల సరులదాన చేరి మాటాడు చెంగావి చీరదాన చేరి మాటాడు చెంగావి చీరదానా. సొగసైన కదలాడే జడగలదానా, సోగ కన్నులు గలదానా, వజ్రాల వంటి పండ్ల వరుస గలదానా, బంగారు కాంతి గలదానా, గుండ్రని స్తనములు కలదానా.